Audio Jungle. Audio Jungle.
నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఇటీవల దాడుల్లో గాయపడిన వైసీపీ నాయకులు, కార్యకర్తలను పరామర్శించిన నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. కనుల పండగ నూజెండ్ల శ్రీరామ యోగయ్య స్వామి తిరునాళ్ల ప్రత్యేక పూజల్లో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, వినుకొండ నియోజకవర్గం సమన్వయకర్త కొంజేటి నాగశ్రీనురాయలు. తమ స్థలాన్ని అక్రమ రిజిస్ట్రేషన్ చేశారంటూ వినుకొండ సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట బాధితుల ఆందోళన, న్యాయం చేయాలని డిమాండ్. ఇటీవల వినుకొండ పట్టణంలో జరిగిన గొడవలలో గాయపడిన వైసీపీ నాయకులను, కార్యకర్తలను నర్సరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో కలిసి పరామర్శించారు. వినుకొండ పట్టణంలోని మైనార్టీ నాయకులు పిఎస్ ఖాన్ స్వగృహంలో దాడిలో గాయపడి చికిత్స పొందుతున్న పిఎస్ ఖాన్ తో పాటు అబ్దుల్ గనీని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఇటువంటి దాడులకు పాల్పడడం అమానుషమని, దాడులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్నారు.
నెల పదహారవ తారీఖున వినుకొండ పట్టణంలో కావాలని రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పిఎస్ ఖాన్ గారు మరియు ఆసిఫ్ అండ్ ఇర్ఫాన్ అనే ముగ్గురు వ్యక్తుల మీద దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాదాపు ఏడెనిమిది నెలల క్రితం వినుకొండ పట్టణంలో బొల్లా బ్రహ్మనాయుడు గారు ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధర్నా జరిగే విషయంలో జరిగినప్పుడు అప్పుడు ఖాన్ యాక్టివ్గా ముందుండి బ్రహ్మనాయుడు గారి మీద దాడి చేయటానికి ఎవరిని కూడా రాకుండా ఆపటం, ఆ పరిణామాల దృష్ట్యా అప్పటి నుంచి కూడా ఖాన్ గారి మీద ఒక కక్షతో తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా కావాలని ఏదో ఒక సందర్భంలో ఖాన్ దొరుకుతాడని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు. ఆ సందర్భంగానే మొన్న పదహారవ తారీఖున రెచ్చగొట్టి ఖాన్ని గాయపరచడం జరిగింది. ఈ గాయంలో ఆయనకి చేతి వేళ్ళు ఇరిగిపోయాయి. రెండింటికి కూడా ఆపరేషన్ చేసి వైర్లు వేసి ఈరోజు కట్టు కూడా పిండి కట్టు కట్టుకుండా జరిగింది. చాలా గ్రీవియస్ ఇంజరీ ఇది, ఇంజరీ కూడా తీవ్రంగా ఉంది. కాబట్టి ఖాన్ గారిని ఈరోజు మేమందరం కూడా అధిష్టానం కూడా పరామర్శించమని మమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో నేను, స్థానిక శాసనసభ్యులు, వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు కూడా రావటం జరిగింది. ఇది ఒక పథకం ప్రకారం ఒక భయభ్రాంతులు గురి చేయాలి, ఎలక్షన్స్ దగ్గరగా వస్తు దగ్గరకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఖాన్ మంచి నాయకుడు, పట్టున్న నాయకుడు ఈ పట్టణంలో, అందుకని అతన్ని బెదిరించి భయాందోళనకు గురి చేస్తే తెలుగుదేశం పార్టీ ఇక్కడ పట్టణంలో మేమందరం కూడా స్థానిక సిఐ డిఎస్పి గారితో కూడా మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి కారణమై ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ఉంది ఖచ్చితంగా ఈ పట్టణంలో. ఎందుకంటే ఆ రోజు నిజంగా ఖాన్ గారు చాలా ప్రశాంతంగా, చాలా మరి ఒక క్రమశిక్షణతో ఆ రోజు వాళ్ళ యొక్క కుర్రవాళ్ళందరినీ కూడా ఆపకపోతే ఇంకా పెద్ద ఎత్తున దాడి దాడులు జరిగాయి, పెద్ద ఎత్తున దెబ్బలు తగిలాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా సమన్వయం పాటించి తను ఎక్కడా కూడా ఆందోళనకు గురి కాకుండా సమన్వయం పాటించి తన కుర్రవాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఇది కరెక్ట్ కాదు, మనం ఏదైనా అవసరమైతే కేసులు పెట్టుకుందాం అనే ఆలోచనతో ముందుకు వెళ్ళటం వలన ఈ యొక్క దాడులు పెద్ద ఎత్తున జరగకుండా అరికట్ట అరికట్టగలిగాం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు కూడా కఠిన చర్యలు తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరుతున్నాం. ఖచ్చితంగా ఖాన్, ఎందుకంటే పార్టీకి మొట్టమొదటి నుంచి ఉన్నాడు ఖాన్ గారు, ఖాన్ పట్ల అధిష్టానం కూడా ఆయన గుర్తించింది, ఆయన సేవలు గుర్తించింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒకవేళ ఏదైనా దురదృష్టవశాత్తు పదవి ఇవ్వకపోయినా వచ్చేసారి ఖచ్చితంగా ఖాన్కి న్యాయం చేసే కార్యక్రమం కోసం మేమందరం కూడా ఉంటాం. బ్రహ్మనాయుడు గారితో మేమందరం కూడా సంఘీభావం వ్యక్తం చేసి అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖాన్కి మంచి పదవి ఇచ్చే విధంగా కూడా మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మళ్ళీ కూడా అదే క్రమంలో ఆనాడు నాకు దగ్గరగా నా మీద రాళ్ళు పడుతుంటే దాన్ని అడ్డుకొని నాకు అండగా నిలబడ్డాడనే ఒక నెపంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని ఖాన్ని నెల పదహారవ తారీఖున ఆఫీసులో కూర్చున్నటువంటి వాడి మీదకి వాళ్ళే వచ్చి దాడి చేసి మరి ఆ దాడిలో భాగంగా ఆయనకి రెండు ఏళ్ళు కూడా మరి ఇరగటం జరిగింది. దానికి పిండికట్టు కూడా వేశారు. వీటికి కారణాలు ఏం చెప్తారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు బ్రహ్మనాయుడు గారు రౌడీజం చేస్తుండో అని చెప్తారు. ఇది కనీసం కూడా ఎక్కడైనా అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు కాస్తన్నా దగ్గరగా ఉండాలి వాస్తవాలకి. అసలు ధర్నా ఎందుకు జరిగింది? ఆ రోజు నూట డెబ్బై ఐదు ఎకరాలు బ్రహ్మనాయుడు గారి బ్రహ్మనాయుడు గారు నూట డెబ్బై ఐదు ఎకరాలు ప్రభుత్వ భూమిని ఆక్యుపేషన్ చేసుకున్నాడు. డౌన్ డౌన్ బ్రహ్మనాయుడు ఆ ఆక్యుపేషన్ చేసుకున్న భూమిని వెంటనే తిరిగి తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధర్నా చేశారు. నూట డెబ్బై ఐదు ఎకరాలు కాదు కదా, ఒక్క అంగుళం కూడా భూమిలో లేదని, అలాంటి భూములు లేవు అని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీలో తేలి ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఆ రోజు మరి నా మీద దాడి చేయడానికి నా మీదనే ధర్నా చేస్తున్నారు, నన్నే డౌన్ డౌన్ బ్రహ్మనాయుడు అంట, నా కారుని అడ్డగించి నా కారు పైన తెలుగుదేశం పార్టీ జెండా పెట్టి గొడవ చేసింది వాళ్ళు. ఆ గొడవను దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఖాన్ మీద గొడవ చేశారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మంచి అసూయ, ద్వేషంతో, ఇక్కడ ప్రజాబలం వైసీపీకి ఉందన్న ఆలోచనతో అన్ని విధాల వినుకొండకి మంచి మంచినీళ్ళ సమస్య, వినుకొండకి మంచి అభివృద్ధి, ఇవన్నీ జరిగిన కార్యక్రమంలో భాగంగా ఖాను కూడా అన్ని విధాల బ్రహ్మనాయుడు గారికి అండగా ఉంటున్న కారణంగా ఇక్కడ మా మా మీద ఏదో నెపం పెట్టాలని తప్ప, ఖాన్ని అడ్డగించాలని తప్ప, ఇది ఖాన్ని వాళ్ళ ముస్లిం సోదరులే కాదు, అదర్ పర్సన్స్ అదర్ పర్సన్స్ చేత వాళ్ళని దాడి చేపించే దాంట్లో ముసుగులో ఉంది అదర్ పర్సన్స్. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళు ఇక్కడ వాళ్ళు ముస్లిం సోదరులు నలుగురు ముగ్గురు ఉన్నారు. తర్వాత ఉన్నటువంటి వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఆయన్ని వా ముస్లిమ్స్ అని ముస్లిమ్స్కి ముస్లిమ్స్కి గొడవ పడ్డది అని చెప్పుకునే దానికి వాళ్ళు చేశారు. అందుకే ఇవాళ మరి నరసరావుపేట శాసనసభ్యులు మరి గోపిరెడ్డి గారు మా పార్టీ ఖాన్కి చాలా సన్నిహితంగా మేమందరం కూడా ఖాను డాక్టర్ గారు అంటే బాగా అభిమానం, దాంతోపాటు ఆయన్ని పలకరించి వెళ్దామని ఇవాళ గోపిరెడ్డి గారు రావడం జరిగింది.
నూజెండ్ల మండలం నూజెండ్ల గ్రామంలో శ్రీ రామయోగయ్య స్వామి తిరునాళ్ల కనుల పండుగ సాగింది. ఈ సందర్భంగా స్వామి వారికి పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, వినుకొండ నియోజకవర్గం సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. వారి వెంట తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఉత్తమ సేవా పురస్కారాలు అందుకున్న వినుకొండ మున్సిపల్ కమిషనర్ వెంకయ్యతో పాటు పట్టణ సీఐ సాంబశివరావులను పట్టణ ప్రముఖులు ఘనంగా సత్కరించారు. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా వారు చేసిన ఉత్తమ సేవలకు బెస్ట్ ఎంప్లాయీస్ అవార్డును పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా వారిని వారి కార్యాలయంలో అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అన్నదాన ప్రధాన సేవకులు జాజుల మాల్యాద్రి ఆధ్వర్యంలో మరియు Red Cross Society Vasavi Club సభ్యులు సంయుక్తంగా స్వామివారి దేవస్థాన పురోహితులతో దేవస్థాన సంప్రదాయ స్వామివారి ఆశీర్వచనాలను అందించి సత్కరించారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం సంభవించి సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాలను వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు బొల్లా గిరిబాబు ఆర్థిక సహాయం అందించారు. బొల్లాపల్లి మండల పరిధిలోని రామాపురం గ్రామంలో పల్లెబోయిన పీరయ్య, పల్లెబోయిన వీరాంజీ ఇల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన పూర్తిగా దగ్ధం అవటంతో బాధిత కుటుంబాలను పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఆయన వెంట స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాగా పాపం ఆ డబ్బులు, ఆస్తి నష్టం, బంగారం అన్నీ ఏం తీయటానికి వీలు పడలా, గ్యాస్ పేలింది. దాంతో పాపం వాల్యుబుల్స్ తీయటానికి కూడా అవకాశం వల్ల బాగా నష్టం జరిగింది. మనం వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయాలి, దానికి ఏమి చేయాలి అనేది మీరు దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. కలెక్టర్ గారికి రిపోర్ట్ దేని మీద చెప్పొచ్చు దీన్ని? దీన్ని మేము కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాం. ఏమండి? ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. మీరు మీరు ఒక్కసారి ఆ ఆ ఇనిషియేషన్ తీసుకొని కొంచెం మీరు పైకి పెడితే మేము ఒక్కసారి ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడిస్తాం. ఏంటంటే బాగా పేదవాళ్ళు, వాళ్ళ లోపల ఉన్న డబ్బులు ఈ మండికి వెళ్ళటానికి ఓ రెండు లక్షల రూపాయలు డబ్బులు పెట్టుకున్నారు. బంగారం కూడా కాలిపోయి ముద్దయింది, మేము చూసాం. ఇంత పాపం బాగా పేదవాళ్ళు, వాళ్ళకి ఏమీ లేదు అసలు. బాగా ఇంకా వండుకోవటానికి గూడు కానీ ఏమీ లేని పరిస్థితుల్లో మనం మన ప్రభుత్వం తరఫున, మన గవర్నమెంట్ తరఫున ఏదైనా అవకాశం చేసి పెట్టండి వాళ్ళకి. వాళ్ళు హౌసింగ్ కూడా రికమెండ్ చేయాలి మనం. ఉమ్. ఈ రెండు చేసి పెట్టండి, ఇనిషియేషన్ తీసుకోండి. దానికి ఏమి పైనుంచి నాన్న ఎమ్మెల్యే గారి చేత కూడా మనం రికమెండ్ చేపిద్దాం. మీ మీ వంతు ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయండి. మేము దాన్ని thank you.
Telugu Desam party నుంచి పలు కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాయి. నూజెండ్ల మండలం మారెళ్లవారిపాలెం గ్రామంకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు బత్తుల వెంకటేష్, బత్తుల రామారావులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలోకి చేరిన వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
మన పార్టీ మెయిన్ వెంకటేష్.
వెంకటేశ్వర్లు ముత్తినేని. కొండలకి నాకు ఉన్న సంబంధం చాలా మరి చాలా అనుబంధం కూడా ఉంది, చాలా స్నేహం ఉంది. ఆయన రేపు రెండో తారీఖున ఆయన వర్ధంతి కూడా ఉంది. ఆయన నిజంగా ఆ రోజు నేను రాలేకపోయాను. ఆ రోజు నేను తిరుపతిలో ఉండి రాలేనందుకు చాలా బాధపడ్డాను. కంపల్సరిగా రేపు రెండో తారీఖు ఆయన వర్ధంతికి కంపల్సరిగా వస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కోట వాళ్ళ కుటుంబ సభ్యులకి అన్ని విధాల మా సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మరి కొండల గారు ఆయన మరణం పట్ల మేమందరం కూడా చాలా చింతించామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
తమ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారంటూ వినుకొండ పట్టణంలోని చెక్పోస్ట్ సెంటర్ కు చెందిన చీరంపల్లి గురవయ్య కుటుంబ సభ్యులు వినుకొండ సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ స్థలాన్ని రెండు వేల ఇరవై మూడులో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని, ఇదేమిటని ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానం ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
మా అమ్మకి హార్ట్ పేషెంట్, మా అమ్మకి బాగుండదు సార్. ఆమె నెలకి నాలుగు వేల రూపాయలు మందులే అవుతాయి. వాళ్ళకి న్యాయం జరగాలి. రిజిస్ట్రేషన్ చేయాలి సార్. ఇరవై నాలుగు గజాలు తీసేపించుకొని రండి అని అంటారు. అటు తీసి ఇటు తీసి ఇంకా వాడికి మధ్యలో ఏముండదు సార్. సార్ అడిగితే అది తీపిచ్చుకొని రండి అంటున్నారు, లేకపోతే నేను లేను సెలవులో ఉన్నాను అది చేసినప్పుడు అని చెబుతున్నారు. ఒకే మాట. అతని మీద ఇచ్చిన ప్రయోజనం లేదు సార్. ఏం తెలుసుకోకుండా అంటే వీడిది దొంగతనంగా చేయించుకున్నాడు సార్, ఎవరు లేకుండా. మా అమ్మ కూడా సంతకం పెట్టలేదు కదా, తల్లి సంతకం పెట్టకుండా ఎలా చెల్లి సార్ అయింది?
రాజకీయాల్లో స్వేచ్ఛ ఉందని వైఎస్ షర్మిల ఓవర్ యాక్షన్ చేస్తున్నారని మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరు జిల్లా ముప్పాల మండలం తొండపిలో ఆదివారం జరిగిన గొడవకు వైసీపీకి ఏమాత్రం సంబంధం లేదన్నారు. దాడులు, ఘర్షణలు ప్రోత్సహించే మనిషిని కాదన్నారు. తొండపికి కన్నా లక్ష్మీనారాయణ వెళ్లేటప్పుడు పోలీసులకు సమాచారం ఇచ్చి వెళ్లుంటే బాగుండేదన్నారు. అనవసరంగా కన్నా లక్ష్మీనారాయణ తలపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు మంత్రి అంబటి. సకాలంలో పోలీసు స్పందించకపోతే పరిస్థితి మరోలా ఉండేదన్నారు.
రాత్రి తొండపి అనే గ్రామంలో కన్నా లక్ష్మీనారాయణ గారు ఏదో ఊరేగింపుగా వెళితే దాని మీద రాళ్ళు రువ్వారని, దానికి అంబటి రాంబాబు మంత్రివర్యులు ప్రోత్సాహంతోనే జరిగిందని, వాళ్ళందరూ గంజాయి తాగి వైసీపీ గూండాలు ఈ విధంగా చేశారనేటువంటి ఒక ఆరోపణ కన్నా లక్ష్మీనారాయణ గారు చేశారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాంటి రాళ్ల దాడులు కానీ మరొక దాడులు కానీ ప్రోత్సహించటమో లేదా చేయించటమో నా అభిమతం కాదు. నా చరిత్రలో ఎప్పుడూ అలా లేదు. అందరూ ప్రశాంతంగా ఉండాలని, అన్ని రాజకీయ పార్టీలు తమ రాజకీయాలను సక్రమంగా చేసుకోవాలని భావించేటటువంటి వ్యక్తిని.
తొండపి అనే గ్రామం కొద్దిగా ఫ్రాక్షన్ ఫ్యాక్షన్ ఉన్నటువంటి గ్రామం. లాస్ట్ టైం కూడా నేను వెళ్ళినప్పుడు కూడా ఇలాగే నా మీద, అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు గారు మా పార్టీలో ఉన్నారు, ఆయన నేను వెళ్తే మా మీద కూడా ఇలాగే దాడులు జరిగాయి. పరస్పరం దాడులు చేసుకునేటటువంటి సంస్కృతి ఆ గ్రామంలో ఉంది. నిన్న ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు, కానీ ఏం జరిగినా దాడుల్ని ప్రోత్సహించేటటువంటి వ్యక్తిని కాదని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దానితో పాటు కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ గ్రామం వెళ్ళి మీటింగ్ పెట్టే సందర్భంలో పోలీస్కి ఒక కాగితం అన్న పెట్టి ఉండాల్సింది. నాకున్న సమాచారం ప్రకారం ఆయన పోలీసు కూడా ఇంటిమేట్ చేయలేదు, కాగితం కూడా పెట్టలేదు. ఆయన అంతటా ఆయన వెళ్ళాడు. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది, దాన్ని ఎవరైనా ఖండించవలసిందే. అయితే దాన్ని నేనే ప్రోత్సహించానని, నేనే ఈ దాడులు చేయించానని ఏదో ఆరోపణ చేయటం అనేది సమంజసం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్ అంటే పోలీసులు పక్కనే ఉన్నా కానీ సిచ్యువేషన్ కంట్రోల్ చేయలేదు, వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారు.
పోలీసులు కంట్రోల్ చేయకపోతే పరిస్థితి అలా ఉండదు, వేరే రకంగా ఉంటుంది. పోలీసులు కంట్రోల్ చేశారు. పోలీసులకు ఇంటిమేషన్ లేకుండా వెళ్ళినా కూడా పోలీసులు వెళ్ళి దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. డిఎస్పీనే వెళ్ళి కంట్రోల్ చేశాడు, నేను ఎంక్వైరీ చేశాను. అలా కంట్రోల్ చేయకపోతే పరిస్థితులు మరో రకంగా ఉండే. Police has taken their their stand, చాలా క్లియర్గా కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. కంట్రోల్ చేయడంలో సఫలం కూడా అయ్యారు. షర్మిల గారి వ్యాఖ్యలు మనం ఏం చెప్తాం, పాపం పిచ్చి పిల్ల ఓవర్ యాక్షన్ చేస్తుంది, అంతకన్నా నేనేం చెప్పలేను. రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాస్త ఏదో ఓవర్ యాక్షన్ చేస్తుంది, చేసుకుని రాజకీయాల్లో స్వేచ్ఛ ఉంది, ఓవర్ యాక్షన్ చేసుకునేయండి. వర్గపోర్లు ఏమి ఉండవు, అన్నీ ఊరినే ఎవరన్నా ఉంటే ఆ మీడియా సృష్టి ఏదైనా ఉంటే ఉండొచ్చు, ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు తప్ప వర్గపోర్లు ఏవి లేవు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళే తప్ప వర్గ పోర్లు లేవు. ఏదో చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి, అన్నీ సెట్ అయిపోతాయి, అన్నీ కామన్. రైట్.
vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.